చిన్న, గుడ్ మార్నింగ్.
Good morning.
బాగున్నా?
బాగున్నా.
ఏం చేస్తున్నావు? కన్నయ్య, గుడ్ మార్నింగ్.
Good morning.
Ready అయినా? చూసుకో, ఆ చెవులు మీకు మంచిగా చూసుకో.
ఒక్కటి చేసుకున్నా.
ఏందది?
మమ్మీ.
ఐడి కార్డా? ఐడి కార్డ్ అంతలేదు నీకు. ఏంది అది?
నా దెబ్బ.
ఏడ తగిలింది? ఏం కాదు, తగ్గిపోతుంది.
కుడిపోయింది.
తగ్గిపోతుంది. Maisamma, good morning.
Good morning.
బాగున్నా?
అక్క ఒక బెట్టు పెట్టింది.
ఏందది?
కాఫీ కలుపుకుంటున్నా. అది డబ్బాలల్లా స్టోర్ చేస్తే ఇట్లా ముద్ద కడుతుంది.
చాలు చాలు, కొంచెం వేసుకో. గడ్డ కడుతున్నా.
అందుకే ఇట్లనే పెట్టి ఇట్లా కొంచెం గట్టిగా టైట్గా ఇట్లా మంచి సైడ్ పెట్టేస్తున్నా.
ఏమన్నా ఇలా?
పప్పు. పప్పు అన్నం పిల్లలు బాక్స్ పెట్టిన, నాకు లేట్ అయింది. పిల్లల్ని అలా తినిపించి పాలు తాగిపించి స్కూల్లో డ్రాప్ చేసి.
ఓ, నాకు చాలా టైం పడుతుంది, ఇంకా నేను బండి కడుక్కోవాలి.
అదే అంటున్నా, నేనేమంటున్నా మరి.
చెప్పు, ఎందుకు వీడియోలకి ఎందుకు వస్తలేవు నువ్వు? ఎందుకు తీస్తలేవు వీడియోలు?
కొంచెం టైం సెట్ అయితే లేదు, మళ్ళా ఏమంటారు, కొంచెం బిజీగా ఉన్నావు, టెన్షన్లు ఇక అన్ని కలిసి వచ్చినాయి.
బిజీ.
అందుకే కొన్ని రోజులు, కొద్ది రోజులు వీడియోలు కొంచెం పక్కన పెడదాం అనుకున్నాము.
కొన్ని రోజులు కాదు, దగ్గర దగ్గర నెల అయిపోయింది వీడియో రాక.
నెల అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ స్టార్ట్ చేస్తాం ఇక, తప్పదు ఇక. కనీసం 1 వీక్ ఒకటన్నా స్టార్ట్ చేద్దాం అబ్బా పాపం. సరేనా?
చేయాలి, చేస్తే చేస్తే.
మన సబ్స్క్రైబర్స్ మనకు చాలా మంది చిన్నారి వాళ్ళ స్కూల్లో చిన్నారిని రానని అడుగుతున్నారు.
అడుగుతున్నాడా?
నన్ను కూడా అడుగుతుర్రు, ఏమైంది వీడియోస్ వస్తలేవు, ఏమైంది ఏమైంది అని అంటుర్రు. ఏం కాలేదు, కానీ కొన్ని టెన్షన్ల వల్లనే మేము వీడియోలు తీయలేదు. కానీ ఇప్పటి నుండి రెగ్యులర్ రెగ్యులర్ కాకుండా కానీ 1 వీక్ ఒక వీడియో
నేనైతే రెగ్యులర్ తీస్తా ఇక ఫ్యామిలీతో.
అలా మాత్రం ఇక మేము రోజు తీస్తే మాత్రం మేము కనిపించము. ఇక వారానికి ఒక్కసారి తీస్తే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాము.
ఎందుకంటే
తను ఇంకా చాలా బిజీ అయిపోతాడు, ఎందుకంటే ఇప్పుడు బండి కొనుక్కున్నాం కదా, చాలా క్రిటికల్ గా ఉంది మాకు, ఫైనాన్షియల్ గా కూడా చాలా ఉంది. అందుకని చెప్పేసి ఇక ఆయన ఇక వేరే డ్యూటీ అయితే చూసుకుంటుండు. నేనైతే రెగ్యులర్ గా పోతున్నా వస్తున్నా, పిల్లలను చూసుకుంటున్నా, అంతే అంతే. ఇక మా ఇద్దరికి కరెక్ట్ గా సెట్ అయితే లేదు అన్నట్టు. నేను ఉన్నప్పుడు ఆయన ఉండలేడు, ఆయన ఉన్నప్పుడు నేను ఉండలేను, పిల్లలు మేము అంటే ఇక నాకు టైం సరిపోతలేదు. అందుకని చెప్పేసి ఈ వీడియోలోకి వస్తలేము. ప్లీజ్ ఏమనుకోకండి. ఇక్కడ నాకు ఇక రానగడ ఎంత పెద్ద టైం Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Saturday. ఈరోజు పిల్లల స్కూల్ లేదని చెప్పేసి నిమ్మలంగా పడుకురు. నాకు ఎట్లాగో మళ్ళీ నాకు డ్యూటీ ఉంది ఈ రోజు పోయేసి రావాలి. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇంత ముందుకే చెప్పారు స్కూల్ ఉందని చెప్పేసి. ఇంకా దెబ్బ దెబ్బ తొందరగా స్నానాలు చేపించి చిరాకు చేసి నేను రెడీ అయిపోయినా. బాక్స్ అయితే రెడీ చేస్తున్నా. ఈరోజు సాటర్డే స్పెషల్ వచ్చేసి మాది ఏం లేదు, పప్పు.
పప్పు.
అందరి ఇళ్ళల్లో ఉండేదే పప్పు.
ఎండ Sunday mutton.
ఓకే, ఏంటండి Sunday వాడనా?
Sunday mutton. No chicken.
No chicken, no chicken, chicken తినొద్దు, చికెన్
ముక్క ముక్క
One help.
వేడవుతుంది.
One help.
ఏమన్నా చెప్పు.
Help. సజ్జ మీరు బాల్ పడ్డది తీస్తావా?
అది తెలుపా అది దా చూపిద్రా, ఎడవాడ చూపిద్రా.
నేను ఎత్తించుకోవాలా?
ఏ సజ్జ మీద?
అటు.
అమ్మా గాడిని తీస్తున్నానా?
అటు అంటే అటు కాదు, బీరు పైన.
పా చూద్దాం పా.
ఒకడు బయట తీయన్నా.
తీస్తున్నా.
మొత్తానికి తీయన్నా.
ఏ మొత్తానికి తీయకపోతే ఎట్లా?
స్మెల్ బాగుంది కదా.
అదే
రెండు బాల్ పోయినాయి. ఏంటిది?
ఏమైంది?
పప్పు మసులుతుంది, బాగా మసిలినాక పప్పు బంద్ చేసేయి. నేను కాఫీ తాగేసి నేను వెళ్ళిపోతాను. ఇవన్నీ ఏడి ఆడ చదివేసుకో.
మనం చదివేస్తా, నాకు ఎట్లా టైం పడుతుంది ఇంకా.
అదే టైం పడుతుంది. పిల్లల్ని వాళ్ళకి ఇంత ముద్ద తినిపించేసి పోను. చిన్నారి
తింటరా పిల్లలు? తింటరా మీరు?
ఏ వద్దు, నువ్వు తినిపించేసి మళ్ళా వాళ్ళు తర్వాత తినరు. అది కాదు, పాలు తాగుతారు, పాలు తాగేసి అవి దోశలు ఉన్నాయా?
అదే నేనే తినిపిస్తా. ఉన్నాయి దోశ పెట్టు.
ఒకటి రెండు.
దోశనా? దోశ జర పిండి నానబెట్టచ్చు కదా దోశకు.
ఏ దొడ్డు బియ్యం లేవు అబ్బా, దొడ్డు బియ్యం ఉంటే నానబెట్టింది.
మమ్మీ రేపు నానబెట్టు. రేపు దోశ
మామూలు సన్న బియ్యం పోసేది
మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా కానీ బియ్యం అది దాని దోశ ఉన్నాయి కానీ
మమ్మీ, రేపు దోశ ఆలుగడ్డ కూర అయిపోయింది.
దోశలాడి.
ఒకటే ఉంది.
ఓ మెల్లగా మెల్లగా నాన్న,
ఏంది చిన్నది అది బాల్ ఇంట్లో ఆడచ్చినది.
బయట ఆడాడు. మన పని కాదు.
పైలంగా పో.
పర్సు ఉంది.
ఎలా ఎత్తుకోతే ఏం పైసలు అలా
నా పర్సులో పర్సే మెయింటైన్ చెయ్యా.
వస్తావా 11 గంటల వరకు?
వస్తా,
ఉండాలా వచ్చేదాకా?
ఏం అవసరం లేదు, వద్దు,
బుకింగ్ అయితే ఆన్ చేసి పెడతా.
ఏం అవసరం లేదు. ఒకవేళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతే పోతా.
రైట్.
ఏ ఇంకా పోలేదు. బాయ్ మమ్మీ. పప్పా ఇంకా పోలే, ఇంకా పోలే.
ఏంది అది? ఏం కోయాలి?
ఇదే
కోసిన చూడు, అతక పెట్టినా, అతక పెట్టినాను. అక్కడ చూసినావా?
పప్పు నువ్వు తెస్తావా?
ఏం స్మెల్ వస్తుంది?
పాల స్మెల్.
ఏడ వెళ్తేనే
బెడ్రూమ్ వాడు తాగిండు, ఫోన్ చూసుకుని టూకుట టూకుట తాగిండు.
కానీ ఏమైంది?
అక్క పాలు బొమ్మకి తెమ్మన్నది. పప్ప అరే నేను పెరుగు అనుకున్నా, కొంచెం తాగినా, పాతికి వచ్చి పక్కన పెట్టినా, మళ్ళీ కాలు పెట్టి తన్నిండు దాన్ని.
సరే సరే, దగ్గరికి రా, తినిపిస్తావా?
నువ్వు రూమ్ స్ప్రే చేస్తావా? రూమ్ స్ప్రే
రూమ్ స్మెల్ కాదు, రూమ్ స్ప్రే.
చేస్తావా?
తెస్తా.
అట్లే ఇంకొక టీవీకి మళ్ళీ మిషన్ కి తోడుస్తాయి ఆ స్ప్రే.
ఏ ఒక్కటి అన్ని ఒకటే సెంట్ అప్పుడు వచ్చు.
ఏది?
అరే టీవీకి ఫోటోకి అది ఉంటుంది కదా,
ఆ బ్లూ కలర్ సెంట్ అట్లుంటది బ్లూ.
ఆ,
అది అరే అయిపోయినా నువ్వు వెళ్ళు ఇంకా.
సరే తీసుకొస్తాలే.
పడేసినావు. మేము ఆడుకుంటుండే.
సరే తీసుకొస్తా. సరే తీసుకొస్తా. ఇది మా ఫస్ట్ అన్నం తినండి మీరు. గట్ తిను.
ఊపు ఫస్ట్.
ఊపినా జర ఆగిచిందా? రే తమ్మి పెడుతున్నా
ఊపు మననా?
మెల్లగా. చల్లగా ఉందా?
చాలా పోయి బాగా.
క్వశ్చన్ ఇప్పుడు క్వశ్చన్ అడిగినా.
Our the sensor organs are connected to the brain. I don't know.
జర ఆగు. నువ్వు answer.
The sensor organs are connected to the brain through nerves.
Okay.
ఇదేంటిది? నేను ఒక క్వశ్చన్. Which hill ranges surrounded the Central Highlands?
పోన్లే. Telugu ఏంటండి మళ్ళీ చెప్పు.
Which hill ranges surrounded the Central Highlands?
పోన్లే, తెలుగు మీడియం నుంచి పోయి ఇంగ్లీష్ పర్లే పర్లే.
Godavari Hills, Vidya Ranges and the Rajmahal Hills.
మెల్లగా చెప్పాలి నాన్న.
List five sources of water. Rain, groundwater, ponds, lakes, seas.
ఆ వాడు కూడా Krishna.
నేను కదా చెప్తాను. పప్పు సాయి ఉంది కదా, సెన్సర్ ఇట్లా చెప్తాడు స్కూల్
కానీ కానీ తిని తిని తిని
అని అంటుంది.
తిని తిని తిని.
Water essential for life. Water is essential for life because we need water to drink, cook food, wash clothes, etc. Farmers also need water to drink to grow crops.
కరెక్టా?
List five చెప్పు. List five sources of water.
చెప్పండి.
List five sources of water.
చెప్పండి sir.
Rain, groundwater, ponds, lakes, rivers, and seas and oceans are five sources of water. Here are five sources of water.
Are five.
ఇంకో క్వశ్చన్.
ఏడుంది? ఈ క్వశ్చన్ చెప్పు please. WHIDE.
What? వాటా?
What is
What is
what
Which full?
Which
Which full? అరే
మీరు చూసా.
అని పెద్ద పెద్ద సెంటెన్స్ వస్తుంది వచ్చింది దానికి.
Which hill ranges surrounded the Central Highlands? The Aravalli Hills, the Vindhya Ranges, and the Rajmahal Hills surrounded the Central Highlands. ఇంకొకటి.
బాయ్ నాన్న. ఎటు? విజేత టెక్నో స్కూల్. సరే సరే, బాయ్ బాయ్, జాగ్రత్త. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే బయలుదేరిన కంపెనీకి, అంటే కంపెనీ కాదు, ఓలా ఊబర్ లాగిన్ చేసిన, కానీ ఇంకా బుకింగ్ అయితే ఏం పడలేదు. ఇంకో బండి అయితే కడిగేసిన మంచిగా నీట్గా. అది లెక్క. అబ్బా, బండి ఎండకుంది, మస్తు వేడైంది. సో ఇంటికాడ వర్క్ నడుస్తుంది. కొంచెం పెట్రోల్ కూడా లేదు, పెట్రోల్ పోసుకోవాలి. పోయి పెట్రోల్ పోసుకొని, పోయి పెట్రోల్ పోసుకొని ఇంకా మెల్లమెల్లగా బయలుదేరిపోదాం. ఈ నుంచి వెళ్ళి బుకింగ్లు చూసుకుంటా చూసుకుంటా వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడైతే పెట్రోల్ పోపించిన 1000 రూపాయలది. ఇప్పుడైతే మనం జీరో చేసుకుందాము. రైట్, ఓలా ఆన్ చేసిన తర్వాత ఊబర్ కూడా ఆన్ చేసిన. టైం వచ్చేసి 10:27. చూద్దాం ఏ టైం పడుతుందో. ఒక్కటి పడుతుంది. నేను షామీర్పేట అట, మెయిన్ రోడ్ PHC ప్రజయ్ వాటర్ ఫుడ్ నుంచి షామీర్పేట. సరే పోదాం. పోయింది. అనదర్ డ్రైవర్ తుర్కపల్లె కూడా మనకు కాంపిటీషన్ వస్తారు. ఏం చేస్తాం, తప్పదు, వెయిట్ చేయాలి. కార్ అయితే మంచిగా నీట్గా కడుక్కున్నా, మ్యాట్లు గీట్లు అంతా సూపర్. కొత్త బండి కాబట్టి మంచిగా నీట్గా పెట్టుకోవచ్చు మనం.
అయితే లాగిన్ చేసి 15 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు దాకా ఒక బుకింగ్ రాలే. ఒక బుకింగ్ వచ్చింది, షామీర్పేట అది ఎగిరిపోయింది. ఇంకో బుకింగ్ వచ్చింది, కాకపోతే అది ఏంది బ్లూటూత్ ఆన్లో ఉండే, నాకు వినిపించలే. నేను ఫోన్లో ముఖం పెట్టినా అది ఎగిరిపోయింది. అది ఎటు పడ్డదో ఎంత అమౌంట్ కూడా చూడలే. దాన్ని మనం అటు చూసి ఇటు చూసే లోపు ఎగిరిపోయింది. అయితే మొన్న ఈరోజు గురువారం రోజు నైట్ మళ్ళీ కార్ ఆడనే పెట్టొచ్చిన. అయితే నైట్ డ్యూటీ కోసం మాట్లాడినా అని చెప్పిన కదా, ఆ నైట్ డ్యూటీ కోసం మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే మండే నుంచి రమ్మన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఆ రోజు నైట్ డ్యూటీ చేసిన. 12:30 అయింది. అల్వాల బండి పెట్టుకున్నా, జస్ట్ నిద్ర వచ్చినట్టు అనిపించింది, ఇట్లా ఒరిగిన అంతే కథం, కోమా అటాక్. మళ్ళీ 3 గంటలకు లేచిన. 3 గంటలకు మైసమ్మ ఫోన్ చేసింది, ఇంకేమైంది ఇంకా రాలేదని. ఇంకా అప్పుడు లేచి దనదన ఇంటికి వచ్చేసిన. వచ్చారు 3:30. మళ్ళీ వచ్చి మళ్ళీ వండుకున్నా. ఆ రోజు అన్నం కూడా తినలే. ఇంకా పొద్దుగాల మళ్ళీ 5:30కు లేచి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయాను. ఇక నేను పొద్దుగాల అందుకే బండి తీయలే, నిద్ర సరిపోలే, బండి తీయలే. ఇంకా ఈరోజు బండి తీస్తే ఇంకో గిట్ల అవుతుంది కథ. ఏమో రోడ్ల మీద బతుకులు ఎంతకైనా డేంజరే. మనం తొందరగా తేరుకుని ఏదో ఒకటి ప్యాకేజీలు పెట్టుకోవాలి. సో టైం వచ్చేసి 11:25 అవుతుంది. బుకింగ్ ఇప్పుడు పడ్డది, అది ఓలాలో పడ్డది అల్వాల్కి. ఇప్పుడైతే మనం పికప్ పాయింట్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఎంత ఉందంటే 1.5 కిలోమీటర్స్ ఉంది నుంచి వెళ్ళి, మేబీ ప్రజయ్ నుంచి అనుకుంటా. ఇంతసేపు వెయిట్ చేయించింది. పోవచ్చు ఈ నుంచి ఎంటీ వెళ్ళిపోవచ్చు, కానీ మళ్ళీ ఇప్పుడు ఎంటీ అవుతుంది, మళ్ళీ వచ్చేటప్పుడు ఎంటీ అవుతుంది. ఈ నుంచి పోవాలనుకుంటే సిటీ దాకా పోవచ్చు. అయితే మొన్న కూడా ఎంటీ వెళ్ళిపోయినా, మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు ఎంటీ వచ్చిన. అందుకే ఒకటి వేసుకొని పోతే లేట్ అయినా పర్లేదు, వేసుకొని పోతే కొంచెం పడతలు పడుతుంది అని చెప్పేసి ఇప్పటిదాకా వెయిట్ చేసిన. ఇంకా ఇప్పుడైతే ఒకటి అల్వాల్లో సికింద్రాబాద్ సంథింగ్ చూపించాడు, ఓలాలో పడింది. ఇంకా ఇప్పుడైతే పికప్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ నుంచి మన ప్రజయ్ నుంచి పడింది 1.5 కిలోమీటర్స్. ప్రజయ్ నుంచి అల్వాల్ దాకా అయితే వచ్చిన. 24 కిలోమీటర్స్ అయింది. 24 కిలోమీటర్స్కి 33 minutes and 510 rupees fare అయింది. ఇట్లా వస్తే మనకు కొంచెం పడతలు పడుతుంది. అతను కమిషన్ ఎంత తీసుకుండు, ట్రిప్ బ్యాలెన్స్ 24 రూపీస్ ఏమో తీసుకున్నట్టుండు. ఇక్కడ చూపిస్తుంది చూడండి ఒకసారి. ఆడ కాదు, ఈ రైడ్లో 485 మనకు వచ్చినాయి. మిగతాది 85 అంటే 15 10 25 రూపీస్ అతని కమిషన్. ఓకే, ఇది బెటర్. సో ఇప్పుడు టైం వచ్చేసి 2:28 అవుతుంది. ఓలాలా ఒకటే రైడ్ కొట్టిన, అది 485ఇది. తర్వాత ఊబర్లో వచ్చేసి 3 ట్రిప్పులు కొట్టిన, 3 ట్రిప్పులు కొడితే 500 అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి నేను కోటిలో ఉన్నా. అంతా ఎలక్ట్రానిక్ షాప్స్ ఉంటాయి అన్నీ. టైం వచ్చి 2:30, ఆకలి అయితే అవుతుంది. అంత కొడితే 500 చేసింది, 500 500 1000 రూపాయలే.
473 Shamshabad airport అయితే పడింది. ఎయిర్పోర్ట్ కాదు, శంషాబాద్ అయితే పడింది. 1.5 kilometers. Okay friends, ఇంకా ఇప్పటికైతే డ్రాప్లు అయిపోయినాయి. ఇక ఇంటి దోమ పట్టిన. ఇప్పుడు టైం వచ్చేసి, ఒక్క నిమిషం, టైం వచ్చేసి 8 అవుతుంది. ఇప్పుడే ఇక్కడ ఫార్మ్ ఎయిర్ అని చెప్పి ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్లో అయితే దింపేసిన లాస్ట్ డ్రాప్. ఇంకా పెళ్ళి అంట రేపు పొద్దున, రేపు పొద్దున పెళ్ళి అంట. ఇది ఎక్కడ బోటి కూడా అంట. ఇప్పుడు బుకింగ్ పడుతుంది, కానీ ఇప్పుడు మనం బుకింగ్ తీసుకున్నంత ఓపిక అయితే మనకు లేదు, తీసుకోను కూడా, ఎందుకంటే చాలా అలసిపోయినట్టు అయిపోయింది. గమ్ము వెళ్ళిపోయి ఇంటికి ఇంత తినేసి పండుకోవాలి. అయితే ఇప్పుడు ఈ మధ్య పెళ్ళిళ్ళు ఫంక్షన్ హాల్ అయిపోయినాయి, కన్వెన్షన్ సెంటర్లు అయిపోయినాయి. ఇప్పుడు ఫామ్ హౌస్లలో చేసుకుంటారు పెళ్ళిళ్ళు. ఇంకా ఫామ్ హౌస్ అయిపోయిన తర్వాత ఫారెస్ట్లోకి వస్తుండొచ్చు రాను రాను. ఎటు పోతుందేమో జమానంతా. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నా. బిజినెస్ ఎంత అయిందని చెప్పేసి నేను చూపిస్తా. పొద్దుగాల 11:30, 11:30కు స్టార్ట్ అయినా, 11:30కు స్టార్ట్ అయినా ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి 8 అవుతుంది. ఓలాల 1000 అయింది, ఊబర్లో ఒక 1500 అయింది. చూపిస్తా మీకు. సో ఊబర్లో 1400 అయింది, 1464 రూపాయలు. ఇంకా ఓలాలో వచ్చేసి, ఓలా ఏడుంది, ఓలా పార్ట్నర్, ఓలాలో 1023, ఇంట్లో 3 రైడ్లు. ఊబర్లో 5 రైడ్లు, 14, 1024, 1000 రూపాయలు పెట్రోల్ పోయింది. 15, 1400 మిగిలినాయి అనుకో. ఇక డీజిల్ మళ్ళీ ఒక 1000 రూపాయలు కొట్టించిన ఇప్పుడే. టైం వచ్చేసి 8:10.